హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో కాకరకాయ ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా అరకిలో ఇలాంటి కాకరకాయలు తీసుకొని పీలర్ తోటి పైన మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకోవాలి. తర్వాత మొదల చివర తీసేసుకొని 2 ఇంచుల ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి ఈ సైజులో అన్నీ. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టేసేయాలి. అరగంట గంట నానిన తర్వాత ఇలా తీసి చూస్తే ముక్కల్లో నుంచి నీళ్ళన్నీ బయటికి వచ్చి ఉంటాయి. ఇప్పుడు శుభ్రంగా ఆ నీళ్ళన్నీ పిండేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం పిండేసి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ కాకరకాయల్లో ఉండే విత్తనాలన్నీ తీసేసుకోవాలి. ఉల్లికారం స్టఫ్ చేసుకోవాలి కదా, అందుకోసమని విత్తనాలన్నీ తీసేసుకొని మళ్ళీ కొంచెం మంచి వాటర్ పోసుకొని ఆ ఉప్పు పసుపు అంతా కడిగేసేసుకొని శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి అన్నీ. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా పట్టిన వరకు వేసుకొని కొద్దిగా పచ్చివాసన లేకుండా బాగుంటాయి. ఇలా చేసుకుంటే చేదు ఉండకుండా చాలా బాగుండిద్ది. ఇలా ఇంకో వైపుకి తిప్పుకొని అన్నీ వేగిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ వేసుకొని అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకుంటూ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించి అన్ని మిక్సీ జార్లోకి తీసుకొని 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, 15-20 వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసేసుకొని కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఇలా పట్టుకోవాలి, మరి మెత్తగా వేసుకోకండి, ఇలా బరగ్గా పట్టుకోండి. ఇప్పుడు ఈ ఉల్లి పేస్ట్ అంతా ఈ ఫ్రై చేసుకున్న కాకరకాయల్లోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా అంతా పట్టిన వరకు పెట్టేసుకోవాలి ముక్కలన్నిటికీ.
ఇలా మొత్తం ఇలా రెడీ చేసుకొని మళ్ళీ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ బాండీ పెట్టుకొని ఇందాక కాకరకాయలు వేయించగా మిగిలిన ఆయిల్ మొత్తం పోసేసుకొని అందులో స్టఫ్ చేయంగా మిగిలిన ఈ ఉల్లికారం అంతా వేసి ఒక నిమిషం వేపుకొని తర్వాత ముందుగా మనం పెట్టుకున్న కాకరకాయలు ఉల్లికారం ముక్కలన్నీ ఇలా వేసేసుకొని కలిపేసుకోవాలి. నిదానంగా అడుగు పట్టకుండా వెంట వెంటనే కలుపుతూ వేపుకోవాలి. ఇది వేగటానికి ఒక 10 నుంచి 15 నిమిషాలు టైం పట్టిద్ది. దగ్గరే ఉండి కలుపుకుంటూ వేగాలి. ఇదిగో ఇలా కలర్ మారిపోయిద్ది. తర్వాత ఒక 2 రెమ్మల బాగా లేత కరివేపాకు వేసుకొని కలబెట్టేసుకోవాలి. చాలా బాగుండిద్దండి. బయట అయితే ఒక వారం పాటు నిలవ ఉండిద్ది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల అయినా ఉండిద్ది. చాలా బాగుండిద్ది. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారు. ఇది వేడి వేడి అన్నంలోకైనా లేదా మిగిలిన అన్నం రాత్రి వండిన అన్నం మార్నింగ్ తింటున్నా లేదా మార్నింగ్ అన్నం నైట్ తినాలనుకున్నా అలా ఏ అన్నంలోకైనా బాగుండిద్దండి ఈ కాంబినేషను. ఇలా అంతా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. చేదు అనేది కాకరకాయ అంటే కొంచెం లైట్గా చేదు ఉండిద్ది, మనం ఎలా చేసినా సరే చేదు అనేది ఉండకుండా ఉండదు, కానీ ఎక్కువ చేదు అయితే ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇలా అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. ఈ కాకరకాయ పెరుగు అన్నంలో నంచుకోవడానికి కూడా చాలా బాగుండిద్ది. ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.